హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక అర కేజీ తెల్ల వంకాయలు, ఉల్లిపాయలు ఒక కప్పు, నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు. ముందుగా పచ్చిశనగపప్పుని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు నాననివ్వాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వాటర్ మొత్తం తీసేసి ఫ్రై చేసుకుని ఉల్లిపాయల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు నూనెలో బాగా మగ్గించుకోండి. పచ్చిశనగపప్పు బాగా మగ్గిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయల్ని అందులో వేసుకొని బాగా కలుపుకొని వంకాయలు ఇంకా శనగపప్పు మెత్తగా మగ్గేంత వరకు లిడ్ క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోనే కారం అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కూర అంతా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. కూరలోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్నాక ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఈ కర్రీని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.